తెలంగాణలో మావోయిస్ట్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఆ పార్టీ కీలక నేత Bandi Prakash అలియాస్ Prabhat లొంగిపోయారు. పోలీసుల ఎదుట మరో మావోయిస్ట్ Pulluri Prasad Rao అలియాస్ చంద్రన్న అనే కీలక నేత కూడా లొంగిపోయారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్న ప్రకాష్ మావోయిస్టు పార్టీలో నలభై ఐదు సంవత్సరాలు వివిధ స్థాయిలో పనిచేశారు. అలాగే నేషనల్ పార్క్ ఏరియా ఆర్గనైజర్ గా కీలక బాధ్యతలు నిర్వహించారు. ప్రభాత్ అనే పేరుతో ప్రెస్టేమ్ ఇన్ఛార్జ్ గా కూడా బండి ప్రకాష్ బాధ్యతలు నిర్వర్తించారు. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన ఆయన మొదట సింగరేణి కార్మికుడిగా పనిచేశారు. అప్పటి పీపుల్స్ వార్ ఉద్యమాలకు ఆకర్షితులై పంతొమ్మిది వందల ఎనభైలో సింగరేణి కార్మిక సమైక్యలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బెల్లంపల్లిలో కమ్యూనిస్టు నేత అబ్రహం హత్య కేసులో జైలు శిక్ష అనుభవించారు. ఆదిలాబాద్ సబ్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నప్పుడు నాటి పీపుల్స్ వార్ ముఖ్య నేతలైన నల్ల ఆదిరెడ్డి, మహమ్మద్ హుస్సేన్, ముంజా రత్నయ్య గౌడ్ తదితరులతో కలిసి సబ్ జైల్ గోడలను బద్దలు కొట్టి తుపాకులతో సహా చాకచక్యంగా తప్పించుకున్నారు. అప్పట్లో ఈ ఘటన పెద్ద సంచలనం సృష్టించింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్లీ అరెస్ట్ అయిన బండి ప్రకాష్ రెండు వేల నాలుగులో జైలు నుంచి విడుదలయ్యారు. అయితే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంతో మావోయిస్టులు జరిపిన శాంతి చర్చలు విఫలమైన తర్వాత ఆయన మళ్లీ అడవి బాట పట్టారు.